ఏంది ఈరోజు గిరాకీ లేదు, గన్ను పేలలేదు, మనం ఎవరిని లేపలేదు. పైసలు కావాలప్పా, పైసలు. గిట్లయితే డెన్ బంద్ చేసుకోవాలా. ఎవడో బకరా వస్తున్నాడా? గిరాకీ దొరికింది. అన్నయ్య గారు, అన్నయ్య గారు బాగున్నారా? ఏంది బాగుండు, మంచిగా ఉన్నా కాబట్టే నీతో వర్లుతున్నా. అది కాదు అన్నయ్య గారు. సరే కూర్చో. అన్నయ్య గారు, ఒకరిని లేపేయాలి అన్నయ్య గారు. చెప్పన్నా, ఎవరిని లేపేయాలి? మనం ఉన్నదే గందుకు. వాడు చాలా ఖతర్నాక్ అన్నయ్య గారు. వాడు ఖతర్నాక్ అయితే మరి నేనేంటి? ముందు గాడి ఫోటో చూపించు. ఇదిగో అన్నయ్య గారి ఫోటో. యాభై వేలు ఖర్చు అవుతుంది. యాభై వేలకి ఇంకా పదివేలు ఎక్కువ వేసిస్తా, కానీ వాణ్ణి లేపేయాలి అన్నయ్య గారు. ఏంది పది ఎక్కువ ఇస్తాడా? ఆఫర్ మంచిగా ఉంది, నడు లేపేద్దాం. అన్నయ్య గారు వాణ్ణి చూపిస్తా, పదండి. అన్నయ్య గారు ఆగండి, ఇదిగో ఇదే వాడు రూము. నువ్వు ఎండ ఉండు, నేను వాళ్ళు లేపేసి వస్తా. ఏంది?
A few moments later.
సౌండ్లు వస్తున్నాయి. అన్నయ్య గారు లేపేసి ఉంటారు. అన్నయ్య గారు రండి రండి, లేపేశారా? నా ఆల్రెడీ మంచిగా లేపేసిన. ఏంది? ఓ బై, నాకు డౌటు, నాకు పైసలు ఇచ్చి లేపే బదులు నువ్వే లేపుకోవచ్చు కదా, పైసలు మిగులుతాయి కదా, పైసలు బొక్క కదా నీకు. నన్ను గుర్తుపడతాడు కదా. అవు మళ్ళా.
లేపేశాను.